ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఒక DoubleBedroomFlat floor wise అయితే సేల్కి రావడం జరిగిందండి. హాయ్ అండి, నా పేరు అయితే నజీర్, SB associate and RB properties నుంచి మీకు ప్రాపర్టీస్ అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్లో అండ్ ఫేస్బుక్లో చూస్తే ఫాలో అవ్వండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. అట్లాగే మా యొక్క ఎఫర్ట్కి లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి Bhavanipuram Vijayawada సిటీలో మనకి భవానీపురంలో ఒక మెయిన్ సెంటర్ రిలయన్స్ ట్రెండ్స్లో ఒక బ్యాక్ సైడ్ మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లోర్ వైజ్ అయితే సేల్కి రావడం అయితే జరిగిందండి. చూసుకోవచ్చండి. టోటల్ SFT వచ్చేసరికి 1200 SFT అయితే వస్తుంది. రీసేల్ ఫ్లాట్ అండి ఇది. ఈ ప్రాపర్టీ మనకి మూడో ఫ్లోర్లో అయితే రావడం జరుగుతుంది. లిఫ్ట్ సౌకర్యం అయితే ఉంది. ఉత్తరం ఫేస్, ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే. 100% వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. టోటల్ SFT కనుక చూసుకున్నట్లయితే 1200 SFT అయితే వస్తుందండి. 1000 అయితే ప్లింత్ ఏరియా వస్తుంది. 150 కార్ పార్కింగ్, 70 కామన్ ఏరియా అయితే రావడం జరుగుతుంది. మనకి ఈ ప్రాపర్టీ టోటల్గా చూసుకున్నట్లయితే ఒక 130 గజాలు అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. దాంట్లో మనకి అన్డివైడెడ్ షేర్ అయితే 31 గజాలు అయితే రావడం జరుగుతుంది. మొత్తం మీద మనకి ఈ బిల్డింగ్ మొత్తం చూసుకున్నట్లయితే 4 ఫ్లాట్లు మాత్రమే ఉంటాయండి. ఫ్లోర్ వైజ్ అమ్మకానికి అయితే రావడం జరిగింది. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా, మన RelianceTrendsBackside ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ప్రపోజల్ రేట్ అయితే 70 లక్షలు అయితే చెప్తున్నారండి. రీసెంట్లీ అయితే ఫోర్త్ ఫ్లోర్లో 67 లక్షల రూపాయలకి అయితే సేల్ అవ్వడం జరిగింది. ఫోర్త్ ఫ్లోర్ ఫ్లాట్ ఇది 70 లక్షలు చెప్తున్నారు. రేట్ మాట్లాడుకోవచ్చు అంటున్నారు. అండ్ ఈ ప్రాపర్టీకి మనకి 90% వరకు కూడా బ్యాంక్ లోన్ అయితే వస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో రీసెంట్లీ ఒక 5 years back construction చేసిన ఈ DoubleBedroomFlat floor wise అమ్మకానికి అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారండి. మీరు ప్రజెంట్ పైన చూస్తుంది అయితే car parking area, lift area కూడా చూపించడం జరిగిందండి. Thank you అండి. Thank you for watching. SB associate Nazeer.